కూడా వేసాము హ్యాబ్లెట్ తీసుకెళ్లి మా ఏరియాలోనే ఉంటాడు వాడు కూడా ప్రీతికనే వాళ్ళ ఏర్ పెడు కానీ చూడడానికి తప్పలాగా ఉంటాడు అంటే ఏం జరిగిందంటే వీళ్ళు ఏం చేస్తారంటే నాకు పిల్లలు ఫోటో షూట్స్ అనేది షూటింగ్ బాగుంటుంది అనేది కారు కారు నా కోసం డ్రైవర్ కావాలి కదా ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ నా ఉన్నారు మమ్మీ వాళ్ళు మమ్మీ అనేది వాళ్ళని తీసుకొని పోతాను అని అసలు వాడిని అన్న అనేది అనమాట వానికి ఒక వానికి ఫ్రెండ్ ఉంది వాడు మా ఇంట్లో ఏం చెప్పంటే మా మదర్ లాంటి అని చెప్పి మా ఇంటికి తీసుకొచ్చేవాడు వాడు అబ్బాయి ఈ పిల్ల వాడిని అన్నా అన్నా అనేది వికాసన్న వికా సన్నా అనేది అసలు వాడు ఈ పిల్ల అసలు అట్లా కలుస్తారని కథలు కూడా అనుకోలేదు ఎవరే కానీ అనుకోలేదు అలాంటిది అసలు అబ్బాయితో ఆదాయ సమాజంలో చేసుకున్నాడు అక్షయ్ ఉంటాడే ఒక అబ్బాయి అబ్బాయి చేశాడు ఏం జరిగిందంటే ఆ ఈ పిల్లకి తీసుకొచ్చి అబ్బాయి వీళ్ళిద్దరు వచ్చి ఓ రూమ్ తీసుకొని అక్కడ వండిపోయారు అన్నమాట అయితే నాకు అవన్నీ నాకు తెలియదు నాకు తర్వాత వేరే అబ్బాయి చెప్ప ఫోన్ చేసి అంటే మీ అమ్మాయి ఇట్లా లో ఉంటుంది కొంచెం ఉంటుంది అమ్మాయి అని చెప్పాం గానీ మంచి వద్దు ఉంటుంది అంటే నాకు పేరుతో చెప్పారు అనమాట చెప్తే నేను ఇంకా కంప్లైంట్ ఇస్తానని చెప్పాను కంప్లైంట్ ఇస్తానని చెప్పాం కానీ ఇద్దరు ఇంకా ఆ ఊరు కాలేజ్ చేసేసి వాళ్ళ ఫ్రెండ్ వందల ఫ్లాట్ కి ఎక్కారుండరు మేడం కొండగిరి ఆ అబ్బాయి బైక్ కి రేఖర అది వేస్తారు కదా రేఖరా అది వేస్తారు వాళ్ళ అడిగి వాళ్ళు వాళ్ళ ఇంటికి వెళ్ళండి డైరెక్ట్ గా ఇలా మీ అబ్బాయి మా అమ్మాయిని తీసుకొని తింటున్నాడు జీపీ సంగతి అని నాకు ఆ అబ్బాయి చాలా పెద్దడు అనుకున్నాను నాకు ఫస్ట్ తెలీదు అదే చూడటానికి చాలా పెద్ద అబ్బాయి లాగా ఉంటాడు ఏం లేదు వాడు ప్రాక్టీస్ చేస్తున్నాడు వాడు పెద్ద డ్రగ్ డ్రగ్స్ మొత్తం ఎడిట్ అన్నమాట అబ్బాయి ఫుల్ అప్పటికే వాడు వన్ వన్ అండ్ హాఫ్ ఇయర్ టూ టైమ్స్ వీళ్ళొచ్చాడు అబ్బాయి అవన్నీ నా బేవు అయితేనే వాళ్ళ ఇంటికి వెళ్ళి మీ అబ్బాయి మా అమ్మాయి గొప్ప చూస్తున్నారు ఏంటస్ట్రీ పద్ధతి అన్న మీ అబ్బాయి మా అమ్మాయి కలిసి ఉన్నారంట ఇప్పుడు ఎక్కడ ఉన్నారో మీ బైక్కి అది ట్రాకర్ పెట్టారంట కదా వెళ్ళి చూద్దాము ఒకసారి ఎక్కడ ఉన్నారో చూడండి అని వాళ్ళ నాన్నగారు చెప్తే వాళ్ళ నాన్న చూసాడు చూసి ఏం చేస్తాం చూసి కూడా మనం అక్కడికి వెళ్ళా కూడా మీ అమ్మాయి మేసే మా అబ్బాయి వాడికి వెళ్ళి కూడా ఏం చేస్తాం మనం ఏం చేద్దాం చూసి వచ్చేవాల్సి ఉంటుంది కదా దీనికనే నాకు నచ్చి మొత్తం అంటే వాళ్ళకి అబ్బాయి కదా వాళ్ళు నాకి నాకు ఎప్పుడు సపోర్ట్ లేరు అనమాట అప్పుడు మా అబ్బాయి చిన్నోడు నేను ఇంకా నేను అంటే ఇంకా వాళ్ళు వెళ్ళేసి వాళ్ళ బావని వాళ్ళ అక్కని వాళ్ళ ఇంట్లో వాళ్ళెందుకు కాంతి ఆమె వాళ్ళ నాన్న అందరికి మొత్తం మొత్తం వీళ్ళున్న ఫ్లాట్కి వెళ్ళేసి అక్కడ అంతా వీడియోస్ తీసుకొని ఈ అమ్మాయి బ్యాగులు బ్యాగులు అన్ని చెక్ చేసి ఆ బ్యాగు అవి ఇవన్నీ అన్ని అంటే అవి అవన్నీ ఏమేమో పెట్టి వాళ్ళే పెట్టి అన్ని వీడియోస్ తీసుకొని ఇది చేశారన్నమాట ఈ అమ్మాయి ప్లేం చేశారు వచ్చి అమ్మాయిని భయపడిచ్చేశారు వాళ్ళు బాగా భయపడిచ్చేయంగాని అంటే ఆ అబ్బాయి అయితే వీడికి ఉదయలే కాదు ఎదో వాడు అబ్బాయి ఏంటంటే నెక్స్ట్ ఇంటికి తీసుకెళ్ళా కూడా ఈ అమ్మాయి కోసం మళ్ళీ పారిపోయి వచ్చాడు పారిపోయి వచ్చి అక్షయ్ కి ఫోన్ చేసుకొని అక్షయ్ తీసుకొని ఒక కారు ఇంటికి తీసుకొని మా అమ్మాయిని తీసుకొని వెళ్ళిపోయి పెళ్లి చేసుకున్నారు చేసుకున్నాక ఒక టూ మంత్స్ ఇంకా ఒక టూ మంత్స్ త్రీ మంత్స్ బయట ఉన్నారు ఇంకా వాళ్ళ ఫాదర్ వాళ్ళ మదరు ఇంకా కరోనా టైం కాదనేసి ఇంకా నిన్ను ఊడిపోయిన మాకే తెలియదు ఇంతవరకు నాకే తెలియదు దైవసం పోవడం డైలీ కొట్టుకోవడం డైలీ జట్టుకోవడం ఏదో ఒక యాభై బయటకెళ్తే ఈఎంఐ బయటకెళ్ళాలి అంటున్నారు పేదపతి ఎందుకంటే ఈఎంఐ కూడా ట్రగ్స్ కిడ్ డిటే కదా అబ్బాయి అబ్బాయి గంజాగొడ్ కొడితే అమ్మాయి గంజేగుడ్ అలాంటి పెళ్ళైన అమ్మాయి పద్ధతికి ఉండాలని వాళ్ళత్తా వాళ్ళు వాళ్ళు ఎత్త మా వాళ్ళు కొంచెం ఇంట్లో అంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా ఇప్పుడు మందు తాగడానికి సిరిజులు తాగడానికి వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా అంటే వాళ్ళ అబ్బాయి చేస్తారు కదా ఈ అమ్మాయి కూడా కొంచెంగా వచ్చేస్తారన్నమాట వాళ్ళ ఇంట్లో ఈ నచ్చినట్టు అనేది సెలెక్ట్ చేసుకుంది వాళ్ళ పేరెంట్స్ కూడా అంటే ఇంట్లో ఏం చూసినా వాళ్ళు కూడా ఏం అనట్లేదు అనమాట తెలియదు అంటే పట్టించుకోవడం అంటే తెలియకుండా ఏదో చేసుకుంటూ ఉంటే వాళ్ళు చూసి చూసినట్టు ఉంటున్నారు అన్నమాట అంటే వాళ్ళు చేయండి మీ పని మీరు రెగ్యులర్ గా అవి హ్యాపీ చోటేసలే మానేలేదు కదా మానేసుకోండి అన్నట్టు వాళ్ళు ఇంట్లో వాళ్ళ పేరెంట్స్ కొంచెం వీళ్ళని ఆశ హాస్పిటల్ తీసుకొని మెడిసిన్ చెప్పించి అంటే కొంచెం వాళ్ళ పేరెంట్స్ అంతా మంచిగానే చూసుకున్నారు అంటే ఒకటేసారి వదిలేదు కదా బయట వాళ్ళు మానేసుకోండి అన్నట్టు వాళ్ళ వాళ్ళు చదువుకున్నారు వాళ్ళ నాన్న లండన్ లో బీటెక్ చేశారు ఫ్యామిలీ వర్క్ చేస్తారు అన్నమాట నాన్న చెప్తుంటది అన్నమాట కూడా కొంచెం వాళ్ళు మంచిగానే వీళ్ళని అంటే వీళ్ళని ఇబ్బంది ఏం పెట్టలేదు కూడా చాలా బాగా చేసుకున్నారు వాళ్ళు మా ఇంటికి వచ్చేది నేను వాళ్ళ ఇంటికి వెళ్ళేది దగ్గర దగ్గరే అనమాట అన్న అన్న కూడా ఇంకా వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఇంకా అన్యాయం చేసి చేస్తున్నారు కదా అనేసి బానే ఉన్నారు అయితే వీళ్ళిద్దరు కొట్లాడుకోవడం ఎక్కువ అంటకెళ్తే ఏం మేము బయటకెళ్ళాము ఏంటండి అబ్బాయిలు వెళ్తారు కదా ఏంటంటే అబ్బాయి ఏం చేసేవాళ్ళు అంటే ఎంఐ దగ్గర వీడియోస్ అవి చేస్తే మనీ వచ్చేవన్మాట ఆ మనీ వేస్తే నువ్వు దిరుగుతాం బయట అని అంటే ఆ అబ్బాయి ఏంటంటే నువ్వు నా వారే కదా మనతో డబ్బులు ఉంటే మన ఇద్దరే ఎన్ని వెళ్ళి తిరిగా నాకంటే ఒక ఫ్రెండ్ పడతాడు నీ నిన్నే నా ఫ్రెండ్ దగ్గర తీసుకెళ్తే ఎట్లా ఉంటుందని ఆ అబ్బాయి అట్లా ఇద్దరు కొట్లు కొట్టుకునేది ఏం చాలా టూ మంచి అయిపోయింది అన్నమాట అది అందుకు ఒకసారి అబ్బాయి చేతులు మొత్తం కట్ చేసుకున్నాడు ఇంకా ఆ అబ్బాయిని ఇంకా అబ్బాయి కండిషన్గా ఉంది అనేసి ఆ అబ్బాయిని తీసుకెళ్లి రిహావ్ చేశారు వాళ్ళ ఇంట్లో పేరెంట్స్ ఈ అమ్మాయిని వాళ్ళ ఇంట్లోనే పెట్టుకున్నారు ఈ అమ్మాయిని కూడా ఒక త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ తర్వాత త్రీ మంత్స్ అనుకుంటా త్రీ త్రీ మంత్స్ మళ్ళీ అబ్బాయి ఏదో ఫెస్టివల్ వస్తే అనేసి ఇంటికి తీసుకొచ్చారు బిర్యానీ నుంచి ఒక టూ డేస్ టూ డేస్ ఉండిపోతా గానీ ఆ టూ డేస్ కోసం తీసుకొచ్చి ఇద్దరు కలిసి పారిపోయినారు ఇంటి నుంచి బిర్యానీకి వేస్తారని పారిపోతే ఇంకా నేనేం చేశానంటే ఇంకా అబ్బాయి అక్కడ దగ్గర ఉండి ఇది ఏతారనేసి ఇంత నేమని ఇంటికి ఉంచుకున్నా మా ఇంటికి వస్తే ఆ అబ్బాయి ఇక్కడ ఇంకా డబ్బులు ఇవ్వాలి చేతిలో నేనా ఇవ్వను మీకు ఏం కావాలి అన్ని అన్ని ఇంట్లో ఫుడ్ కావాలి ఏం కావాలన్నా నేను పెట్టేది అనమాట ఇంకా ఈ అబ్బాయి ఏం చేసేవాడంటే అంటే అది స్టాల్ అదేదో స్మెల్ చూస్తారంట స్టేషనరీ షాప్ ఏమో దొరుకుతాయంట కదా కవర్ కేసుకొని అంటే ఆ అబ్బాయి ఆర్లు వేసుకొని అట్లా అబ్బాయి పడుకునేవారంట మనీ మనీ అడగలేదు కదా నన్ను మా ఇంట్లో ఉన్నారు కదా అది అవి తక్కువ మనీలో వస్తాయి కదా అట్లే చేసేవాళ్ళు అనమాట అబ్బాయి నేను అక్కడికి వాళ్ళిద్దరిని పునీలే పిల్లలు కదా అనేసి ఆ దాదాపు వన్ ల్యాక్ వన్ ల్యాక్ ట్వంటీ థౌజండ్ ఫిఫ్టీ థౌసండ్ అయింది మొత్తం అరుకు లంబసింగు ఇదంతా ఒక ఫిఫ్టీన్ డేస్ తీసుకెళ్లి ట్రిప్ తీసుకెళ్లి తీసుకొచ్చాను అనమాట తీసుకొని వస్తే ఇంకా వెళ్ళేటప్పుడు షాపింగ్ కి ఒక ఫార్టీ థౌసండ్ దాకా చేశారు అక్కడ షాపింగ్ కి అంత తిప్పుకో ట్రిప్ అంతా తిప్పుకొని తీసుకొని వచ్చాను మంచిగా చేస్తారు కదా అంటే ఒంటరిగా అవుతుంది లేదు కండిషన్ లో లేదు అందుకని నేను నేను తీసుకెళ్ళాను ఇంకా వాళ్ళ పేరెంట్స్ కూడా పొందితే తీసుకెళ్ళావు కదా మంచిగా ఉన్నాడు కదా అంటే మంచిది ఇంటికొచ్చాక ఒంటలో చేయను ఈ అమ్మాయిలు ఒకసారి అయితే నేను వెళ్ళాను ఒంటలో ఇప్పుడు తీసుకున్నాను అనమాట ఫ్లాట్ ఒకసారి వెళ్ళి సాల్ తీసుకోలే తీసుకుని వచ్చాను ఇంకా సెకండ్ టైం నా వల్ల ఇంకా ఏ టార్చర్స్ ఫాదర్ వాళ్ళ మద్దతు అబ్బాయి వాళ్ళ ఫాదర్ వాళ్ళ మధ్య మద్దతు వాళ్ళు తీసుకొచ్చుకున్నాడు మా ఆయన ఆయన చనిపోయి సెవెన్ ఇయర్స్ సిక్స్ ఇయర్స్ అవుతుంది అయితే టెన్త్ క్లాస్ లో ఉన్నప్పుడు చనిపోయారు ఆయనంటే ఇలా చేస్తే ఊరుకోవారు కదా ఇంకా కొంచెం నాకు నాకు కాలేజ్ అయితే సరిగ్గామండి అయితే ఈ అమ్మాయికి అన్నీ తెలిసి మా మమ్మీ ఇలా ఉంది మా కండిషన్ బాగలేదు మా మమ్మీకి తెలిసి కూడా అమ్మాయి ఇలా చేస్తుంది అంటే మా అక్క వాళ్ళకి అందరికి చాలా బాధ అనమాట అసలు అమ్మాయికి తల్లి అంటే లేదు ఏమి అసలు ఇది లేదు ఏం లేదని వాళ్ళ పేరెంట్స్ కూడా చాలా సపోర్ట్ చేశారు ఈ అమ్మాయి పెళ్ళి చేసుకున్నారు ఆ అబ్బాయి చేసినా కూడా అక్కడ ఇంకా గొడవ అయినప్పుడు వాళ్ళు ఇంటికి తీసుకెళ్ళిపోయారు అక్కడ మంచిగా ఉన్నారు ఈ అమ్మాయి ఇక్కడ ఫ్లాట్ లో ఉన్నప్పుడు గొడవ అయినప్పుడు ఒకసారి ఇంట్లో నుంచి వెళ్ళిపోయి పబ్బుకి వెళ్ళిపోయిందండి ఒకటి డబ్బుకి వెళ్ళిపోయి వాళ్ళతో తనోజ్ అని ఒక అబ్బాయి ఆ అబ్బాయితో కార్ లో వచ్చి దిగిందంట అదే ఏ అబ్బాయి చూసారంట అదే వాళ్ళ హస్బెండ్ చూసారు అదే అబ్బాయి మాట్లా పట్టుకుని రోజు గొడవలు వేసుకుంటున్నాడు అబ్బాయి అమ్మాయి తోటి ఈ పిల్ల సూసైడ్ ప్రకటన చేసింది వెళ్ళాము వాళ్ళ అత్తమ్మ వాళ్ళు చూసుకెళ్తే చూపించావు కదా ఒక రోజు ఇంట్లో చాలా టూ మంత్స్ చేస్తుంటే నేను మా బాబు కాల్ చేసి కట్టేసుకుని కార్లో వేసుకుని మా అమ్మ మా నాన్న అందరు వచ్చి అదే ఉదయతో ఉన్నప్పుడు ఇంట్లో బయటికి పోదా తిరుగడే మా మీద ఎగడం మాతో కూడా పెట్టుకోవడం ఇలా అని చేస్తుంది ఇంట్లో అంటే అమ్మాయి ఏంటంటే ఎలా తయారు ఏంటంటే కొన్ని బ్లేమ్ చేయడం తన బయటికి వెళ్ళడం అట్లా చేస్తుంది అనమాట అది తప్పు కదా నువ్వు వెళ్ళేది ఉంటే వెళ్దూ అంతేకాని ఒకరిని ప్లేమ్ చేయడం తమ్ముని పట్టుకునే వాడు మంచివాడు అసలు అబ్బాయి మా బాబు ఇంట్లోంచి బయటకు వెళ్ళాడు కాలేజ్ ఇంట్లో అంతకుముచ్చి అందరిని లో పెట్టుకోవాలని చూస్తుంది ఇంట్లో వాళ్ళని కూడా అంతే వీడియో తీసేది మనం ఏ ఒక్క మాట్లాడేటప్పుడు ఏమైనా ఉంటాయి కదా మాట్లాడేటప్పుడు అలాంటివన్నీ వీడియోస్ తీసుకొని పెట్టుకునేది మనల్ని ప్లేమ్ చేయడం అలా చేస్తున్నాం అమ్మాయి అక్కడ చేస్తుంది అంటే మళ్ళీ బ్లేమ్ పేయడానికి తన బయటకు తిట్టడానికి పంపిపోతే పంపించి బ్లేమ్ చేస్తుంది చాలా అమ్మాయి చాలా టూ మచ్ గా బిహేవ్ చేస్తుంది అండి ఇంట్లో మమ్మల్ని